Hi viewers, welcome back to our YouTube channel. ఈ వీడియో విషయానికి అయితే మనకి దొనపాడు విలేజ్, దొనకొండ మండల్, ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ సంబంధించిన నమ్మకం దగ్గర ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ అయితే ఒక ముర్రా బఫలో అయితే ఒకటి సేల్కి జరిగింది ఫ్రెండ్స్. ముర్రా బీడ్కి సంబంధించిన బఫలో ఫ్రెండ్స్. అయితే ఒరిజినల్ ముర్రా అనేది చెప్పడం జరగట్లేదు. ముర్రా బీడ్కి సంబంధించిన బఫలో ఇది. ఇదైతే సెకండ్ లాక్టేషన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే ఇంకొక టూ త్రీ డేస్లో అయితే డెలివరీ అయితే అవకాశం ఉందని చెప్పడం జరుగుతుంది friends. Two two day two three డేస్లో డెలివరీ అయితే అవకాశం ఉంది చెప్పడం జరిగింది. ఇది మిల్క్ కెపాసిటీ అయితే పర్ డే వచ్చేసి ట్వెల్వ్ లీటర్స్ వరకు చెప్తున్నారు. పన్నెండు లీటర్స్ వరకు అయితే పాలు ఇచ్చేదానికైతే అవకాశం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక రోజుకి పన్నెండు లీటర్ల వరకు అయితే పాలు ఇస్తుందని చెప్పడం జరుగుతుంది. కాస్ట్ విషయానికి అయితే నైంటీ సిక్స్ థౌజండ్ అయితే చెప్పడం జరుగుతుంది. కొద్ది కొద్దిపాటి కూడా డిస్కౌంట్ ఉంది ఫ్రెండ్స్. లో కాస్టే చెప్తున్నారు, రీజనబుల్ రేటే ఉంది. బార్గెన్ కూడా చేయొచ్చు అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బఫర్ అయితే బాగానే ఉంది, దగ్గర కండి తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching friends.